Hi everyone, welcome back to my channel. ఈ రోజుల్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ఒక పెద్ద ఆయన ఒక మెసేజ్ పెట్టింది అన్నట్లు, దానికి నేను ఒక రెస్పాండ్ అయ్యి మనం మనం మెసేజ్ పెడుతున్నాం అన్నట్లు. దా ఏంటంటే చెప్పన్నా, ఇప్పుడు ప్రతిరోజు దేవుడు మనకు సృష్టిలా మనకు నైట్ అవుతుంది, తెల్లారుతుంది, మనకు సూర్యుడు ఉదయిస్తుండు, విశ్వానికి సృష్టికర్తనే దేవుడు. అవునాక అవునంటారా కాదంటారా? కానీ మనకు మంచి రోజులు వస్తున్నాయి, మంచి రోజులు వస్తున్నాయి, మీరేం చింతించకండి, బాధపడకండి. అంటే ఎట్లా ఉంటుంది మంచి రోజులు? ప్రతిరోజు మంచి రోజులే, అన్నీ మంచి రోజులే. మన నియత్ షాప్ ఉంటే ప్రతి ఒక్క రోజు చెడు అనే రోజు ఏది కూడా లేదు. కాకపోతే ఏంటంటే చెప్పన్నా, మనసులో మనుషులు కరెక్టే ఉన్నారు, ఫస్ట్ నుంచి కరెక్టే ఉన్నారు, మనుషులు మారలేరు. మనుషుల లోపల ఉన్న ఆలోచన విధానం, అలవాట్లు మారినాయి అన్నట్లు. కాకపోతే ఒక మనము హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, బుద్ధిస్ట్ అయినా, సిక్ అయినా ఎవరు కాకుండా నేను జనరల్గా మాట్లాడుతున్నా, అతని మాటకు ఒక రెస్పాండ్ ఇస్తున్నా. ఏంటంటే చెప్పన్నా, ఇప్పుడు మనకు దేవుడు కాపాడుతాడు, మనకు దేవుడు ఉన్నాడు, మనల్ని రక్షిస్తాడు, మనం మంచిగా మంచిగా ఇస్తాం, మనకు మంచి రోజులు ఉన్నది, మనకి ఏది కొదవలేదు అది అట్లా అని చెప్తున్నాడు అన్నట్లు. దేవుడు కాపాడతాడు అంటే ఎలా కాపాడతాడు? మనం నీతిగా నిజాయితీగా దేవుడు చెప్పిన విధానాలను, కట్టడాలని, ఏ గంధమైనా సరే అది అలా మెదిలినట్లయితే మనం పక్కా నీతిగా నిజాయితీగా ఉండి ఆయన చెప్పిన విధంగా నడిచినట్లయితే మనకు అర్కతిస్తాడు, బరకతిస్తాడు, అన్ని ఇస్తాడు. మనం మనం చేసే పని చేస్తూ దేవుడి చేతిలో పెట్టినామనుకోండి, మనకు దేవుడు కూడా సాయం చేస్తాడు అన్నట్లు. కాకపోతే మా ఆ విధంగా మనం డెవలప్ అవుతాం. కానీ మనకు మంచి రోజులు వస్తున్నాయి అంటే ఉదాహరణకు నేను చెప్తా, మనం చెరు దగ్గరికి పోయి బట్టలు ఇప్పేసి కట్ట మీద ఊకుండి మనం నీళ్ళలోకి రాకముందే మనకు ఈత రావాలంటే వస్తుందా? రాదు. కాబట్టి అలా ఇప్పుడు ఈ చెర్లకు ఈత కొడితేనే ఈత వస్తుంది, అంతే కదా. మనం ఈ మన గ్రంథాలలో ఉన్నాయి అవి ఏవైతే దేవుడు మనకు రాసిచ్చినవి ఉన్నాయో వాటిని అనుసరించి పాటిస్తేనే కదా మనము మనకు మంచి జరిగేది. మనం ఏదైతే కన్ను చూపైనా కానీ డేంజరే, మనిషిని చేసే పని కంటే కన్ను చూపైనా కానీ మనిషిని స్కానింగ్ చేసేస్తుంది, అదొకటి తెలుసా. ప్రతి ఒక్క కట్టడాలను గుర్తించుకొని నీతిగా ఇంకొకళ్ళకు ద్రోహం చేయకుండా, డబ్బుల విషయమే కానీ పని విషయంలో అయినా కానీ ఎవరికి కూడా మోసం చేయకుండా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి అన్నీ మంచి రోజులే ఉంటాయి. అన్ని అన్ని పనులన్నీ సక్రమంగానే జరుగుతాయి. దేవుడు కూడా నువ్వైనా నేనైనా ఎప్పుడైనా చనిపోయినా ఎప్పుడైనా కానీ దేవుడు కూడా రోజు రోజు మనల్ని వాచింగ్ చేస్తూనే ఉంటాడు అనుక్షణం. కాబట్టి దేవుడు కూడా మనం చనిపోయిన తర్వాత, మనం ఆత్మ వెళ్ళిన తర్వాత నువ్వేం మంచి చేసినావు, ఏం చెడు చేసినావు అనేసి రికార్డులో చూసి స్వర్గానికి ఎక్కడికి పంపాలా, నరకానికి ఎక్కడికి పంపాలా అని ఉంటాయి అన్నట్లు. దేవుడు నిన్ను డబ్బులు తీసుకొని వాడి గట్టకు మోసం చేసేయి, వీడికి ఇయ్యకు, వాడికి అది చేసేయి అనలే. దేవుడికి నీ దాంట్లో కొంచెం ఉన్నా సరే దేవుడు లేని వాళ్ళకి కొంచెం పంచిపెట్టమన్నాడు. అవునా కాదా? ఈ రోజుల్లో ఉన్నారు అలాంటి మంది, ఎక్కడో ఉన్నారు, లేదంటలే. పుణ్యం ఉంటేనే ఈ దేశము ఈ ఇంతవరకు సజీ మనం సజీవంగా ఉన్నామంటే దేవుడు మనం చేసుకున్నాం పుణ్యంని బట్టి మనల్ని ఇంతవరకు సజీవంగా దేవుడు కాపాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరం దేవుడి దయ వల్ల అందరం బాగున్నాము. కానీ మరి దేవుడు పేరు అనుకుంటూ మరి ఇవంటూ అవంటూ మరి ఇట్లా విచిత్రాల వేషాలు వేసుకుంటూ ఉంటే మనకు అవి కుదరని పనులు కదా. అవునంటారా కాదంటారా? మీరే చెప్పుర్రి. ఏంటంటే ఆయన చెప్పిన రెస్పాండ్కు, ఆయన చెప్పిన దానికి నేను రెస్పాండ్ అవుతున్నా. ఏంటంటే ఎవరి దగ్గర అయితే డబ్బు తీసుకుంటావో వాళ్ళకి కరెక్ట్ టైంకు ఇచ్చేసేయి. ఈరోజు కాకుండా రేపిస్తాను చెప్పు. దేవుడు చెప్పిన విధానాలను పాటించి దేవుడు చెప్పిన విధంగా నడువు. ఇంకొకరికి మోసం చెయ్యకు, ఇంకొకరితోటి దౌర్జన్యం చేయకు, నేలకతోటి సుగా నువ్వు ఒట్టు అని సుగా పెట్టుకోకు. ఒట్టు పెట్టుకునే అధికారం మనకు లేదు. నల్లెంటుకల్ని తెల్ల చేసే అధికారం మనకు లేదు. ఇవన్నీ దేవుడికి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించుకొని మంచి చేయాలని కోరుచున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఉంటా మరి, బాయ్.